హాయ్ అండి, ఈరోజు అయితే నేను చామదుంపల పులుసు కూర చేశాను. చాలా బాగా వచ్చింది. లెర్నర్స్ ఈ విధంగా నేర్చుకుంటే బాగా కుదురుతుంది. ముందుగా వీటిని చామదుంపలు తీసుకొని కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక డేక్షా పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో దంచిన వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత దానిలోనికి కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలాగ పసుపు వేసి వేయిన తర్వాత ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి మనం ఒక స్పూన్ అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరుగు వేసుకోవాలి. ఇదిగోండి, దుంపలు అనేవి ఉడికిన తర్వాత తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం వేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఒక 2 టమోటాలని కట్ చేసుకొని ఈ దుంపలన్నీ మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని నీటిలో నానబెట్టుకున్న ఆ పులుసు కూడా వేసుకున్న తర్వాత ఒక పావుగంట హై ఫ్లేమ్లో ఉడకనిస్తే ఎంతో కమ్మనైన టేస్టీ అయిన చామదుంపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.